మహిమ కలుగును గాక. ఈరోజు ఆదివారం పిల్లరా, ఇరవయో తారీఖు. మరి అందరికీ తెలిసినటువంటి ఒక క్రైస్తవ లోకానికి, ప్రపంచానికి, మరి ప్రతి ప్రాంత ప్రజలకు ఒక గొప్ప అద్భుతమైనటువంటి దినం ఈరోజు పునరుద్ధాన దినం. అంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన ప్రత్యేక దినం. దీన్ని మనం easter అని అంటాం, పునరుద్ధానం. దీన్ని మనం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పండగగా జరుపుకోవటానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం కదా. అసలు easter పండగ ఎందుకు జరుపుకుంటాం, పునరుద్ధాన పండుగ అంటే ఏంటి అని చూసినట్లయితే, పునరుద్ధానం అని అంటే చనిపోయి నశించిపోయి మళ్ళా తిరిగి బ్రతకటం అనమాట. అదే పునరుద్ధానం. చనిపోయింది అనుకుంది, పాడైపోయింది అనుకుంది, కుళ్ళిపోయింది అనుకుంది, ఏమండి నిర్జీవమైంది అయి నిర్జీవంగా ఉన్నది అనుకున్నది తిరిగి మళ్ళీ సజీవంగా లేవటం, పాడైపోయింది తిరిగి బాగవటం, లేదంటే కుళ్ళిపోయింది దానికి జీవం రావటం అనమాట. దీన్నే పునరుద్ధానం అంటారు. స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం ప్రియులు. మార్చి ఏప్రిల్ ఇరవై తారీఖు అది ఈరోజు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం ఈ మాట రాయబడింది. ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు అని చెప్పేసి రాయబడుతుంది. ఆయన ఇక్కడ లేడు. ఆ స్త్రీలైనటువంటి వారు కొందరు, అలాగే మరి యేసుప్రభు యొక్క శిష్యులు కూడా వెళ్ళి మరి సమాధిలో ఆయన ఎక్కడో ఎతుకుతూ ఉంటే ఆయన కనపడలేదంట. కనపడినప్పుడు మరి అక్కడ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు. ఆయన ముందే చెప్పాడు, నేను మూడవ దినం తిరిగి లెగుస్తానని. ఆయన చెప్పినట్టు ఆయన లేచాడు. కాబట్టి సమాధిలో ఆయన లేడు, సమాధిలో పాతిపెట్టబడిన స్థలంలో ఆయన లేడు, సమాధి స్థలంలో ఆయన లేడు, ఆయన శరీరం లేదు, ఆయన శవం లేదు, ఏదీ లేదు, ఆయన ఏది కనపడలేదు. ఎందుకంటే ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన దాని ప్రకారం అక్కడ వాక్యం యొక్క నెరవేర్పు జరిగింది, ప్రవచనాల యొక్క నెరవేర్పు జరిగింది, లేఖనాల యొక్క నెరవేర్పు జరిగింది. కారణం ఏంటంటే దేవుడు ఆయన్ని లేపాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల కార్యాలు పదమూడవ అధ్యాయం ముప్పై వచనం చూసుకుంటే, అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెను అని రాయబడింది. స్తోత్రం కలుగును గాక. మృతులలో నుండి ఆయన్ను దేవుడు లేపాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రియులారా, ఈ లోకంలో మరి భూగ్రహం మీద ఈ ప్రపంచంలో దేవతలు దేవుళ్ళు అనబడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా చనిపోయి తిరిగి లేచిన దేవతలు కానీ, చనిపోయి తిరిగి లేచిన దేవుళ్ళు కానీ ఈ లోకంలో ఎవరు లేరు. ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే సృష్టికర్త, ఆయనే నిన్ను నన్ను సృష్టించిన వాడు. ఆయన ఒక్కడే లేచాడు కాబట్టి చరిత్రలో ఆయన ఒక్కడే దేవుడిగా మిగిలిపోయాడు. అయితే చాలామంది నమ్మట్లేదు, చాలామంది అబద్ధం అనుకుంటున్నారు, చాలామంది అవాస్తవం అనుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఆయన ఆయన ఎలాగో తిరిగి చనిపోయిన తర్వాత తిరిగి లేచాడో అలాగే ఆయన నమ్మిన ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో అనగా రెండవ రాకడలో ప్రపంచం ఎత్తబడేటువంటి దినాలు వస్తూ ఉన్నాయి. మరి భయంకరమైన దినాలను చూస్తూ ఉన్నాం. ఆ దినాలలో చనిపోయినట్లు ఆయన లేచినట్లుగానే మనము కూడా ఆయన విశ్వాసం ఉంచిన వారు, ఈ విషయాన్ని నమ్మిన వారు చనిపోయినా కూడా తిరిగి లేస్తారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న. స్తోత్రం కలుగును గాక.
అసలు ఇంతకీ ఎందుకు ఈయన చనిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఈయన లేవాల్సి వచ్చిందని వాస్తవం చూసుకున్నట్లయితే అపోస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం రాయబడుతూ ఉంది. భూలోకమునకు తీర్పు తీర్చిపోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు, మృతుల నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి మనిషికి కూడా ఈ లోకంలో తీర్పు ఉంది. భూమి మీదకి ఒక తీర్పు రాబోతుందండి. ఆ తీర్పు ఉంది కాబట్టి మృతులలో నుండి ఆయన్ని దేవుడు లేపాడు కాబట్టి ఖచ్చితంగా భూలోకంలో మనుషులందరికీ తీర్పు ఉందనే విషయాన్ని ఒకసారి మనం గుర్తెరగాలని ప్రభు యేసుక్రీస్తు నామం పేరట నేను మీ అందరికీ మనవి చేస్తాను. స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఎవరు నమ్మినా ఎవరు లేకపోయినా నమ్మకపోయినా ఆయనైతే ఖచ్చితంగా దేవుడు లేపాడు, మృతుల్లోంచి సజీవుడిగా లేపాడు. ఆయన మూడో దినమున ఆయన లేపబడ్డాడు, ప్రవచనం చెప్పబడినట్టుగా ఆయన లేచి ఉన్నాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కారణం ఏంటంటే భూలోకానికి తీర్పు తీర్చే రోజు ఒకటి రాబోతుంది. ఆ తీర్పు తీర్చే రోజున సజీవులంగా ఉన్నటువంటి మనము భూమి మీద చనిపోకముందు ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి చేసినటువంటి ప్రతి క్రియ కొరకు మనం ప్రభు ఎదుట లెక్క అప్పచెప్పవలసిన వారంగా ఉంటా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రభు ఎదుట నిలవబడాల్సిన వారంగా ఉంటా ఉన్నాం. ఆ దినము కొరకు దేవుడు ఒక గుర్తుగా, ఓహో యేసు ప్రభు వారు లేచారు కాబట్టి యేసు ప్రభు నమ్ముకున్న మనుషులు ఎలాగే లెగుస్తారని ప్రపంచానికి గుర్తు చేయడానికి, సృష్టికి గుర్తు చేయడానికి ఆయన ఈ లోకంలో ప్రియులారా ఆయన్ని లేపినట్టుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలుసుకోవచ్చు. అలాగే మొదటి తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం ఒకసారి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం రాయబడతా ఉంది. దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చును అని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలిగిన. అసలు రాయబడడానికి ఆయన లేపడానికి కారణం ఏంటంటే ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రత దినమున తీర్పు రాబోతుంది. ఈ తీర్పులకు రాకుండా, ఈ ఉగ్రతలకు పడిపోకుండా భూమి మీద మన సజీవులుగా ఉండగానే మన పాపాల నుంచి విడుదల పొందుకొని, మన శాపాల నుంచి విడుదల పొందుకొని, రక్షణ పొందుకొని తప్పించబడటానికే దేవుడు మృతులలో నుండి ప్రభువుని యేసుక్రీస్తు వారిని లేపినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరొకసారి ఈ వాక్యం చదువుతా చూడండి పిల్లరా. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదో వచనం. దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పి తప్పించుచున్న ఆయన కుమారుడని యేసు. అంటే రాబో ఉగ్రత రాబోతుంది, ప్రతి మనిషి మీదకి ఉగ్రత రాబోతుంది, సృష్టి మీదకి ఉగ్రత రాబోతుంది, ప్రపంచం మీదకి ఉగ్రత రాబోతుంది, ఏమండి పరిస్థితుల మీదకి, ప్రాంతాల మీదకి, దేశాల మీద ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతను తప్పించే దేవుడు ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఈ లోకంలో బ్రతుకుండగానే ఉగ్రత రాకముందే, ఉగ్రతలకు వెళ్ళకముందే, ఉగ్రతలో ప్రవేశించకముందే నువ్వు కనుక ఆ దేవుణ్ణి దేవుడిగా అంగీకరించినట్లయితే, దేవుణ్ణి దేవుడిగా నమ్మినట్లయితే ఆయన నామం ద్వారా నీకు రక్షణ కలుగుతుంది, ఆయన ద్వారా నీకు విడుదల కలుగుతుంది, ఆయన ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది. అంత మాత్రమే కాదు కానీ ఉగ్రత నుంచి తప్పించబడి నువ్వు మృతుడు కాకుండా సజీవుడిగా నువ్వు నిలబడతావు. అంటే ఏంటి మళ్ళీ మృతు మృతుల గురించి చెప్తున్నారు అయ్యగారు అంటే ఏమో, ఒకవేళ మీరు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనిషి శారీరకంగా ఒకసారి చనిపోతాడు, రెండవ మరణము ఆత్మీయంగా మరొకసారి చనిపోతాడు, దాన్ని నరకం రాయబడింది. అయితే ఇక్కడైతే ప్రాణం పోయిద్ది, నొప్పి తెలియదు. అక్కడైతే ప్రాణం పోదు, నొప్పి పోదు అనమాట.
అలా కంటిన్యూస్గా తరతరాలు యుగ యుగాలు శరీరము ఆరిన అగ్నిలో కాలుతూ ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అదే ఉగ్రత. ఆ ఉగ్రత నుంచి తప్పించబడాలి అని అంటే ఆ మరణం నుండి, ఆ శాశ్వత మరణం, అది ఒకరోజు పోయి ఈ మరణం భూమి మీద ఒక రోజుతో పోతుంది, కానీ ఆ మరణం శాశ్వతకాల మరణం. అంటే రోజు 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 చనిపోతూనే ఉంటావు, చనిపోతూనే ఉంటావు, చనిపోతూనే ఉంటావు, కానీ ప్రాణం పోదు, నొప్పి మాత్రం భయంకరంగా ఉంటుంది, దాన్ని భరించలేము మనం. అటువంటి మరణం నుంచి, నిత్యం మరణం నుంచి తప్పించబడాలి అని అంటే ఈరోజే ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఆయన పరలోకం నుంచి రాబోతున్నాడు. ఆయన రాకముందే నువ్వు గుర్తెరిగి ఆయన రాకడం గుర్తెరిగి తెలుసుకున్నట్టయితే మంచిది, నీకు విడుదల కలుగుతుంది. ఎందుకంటే ఆయన చ ప్రతి మనిషి చనిపోయినట్టుగా, దేవుడు అనే ప్రతివాడు చనిపోయినట్టుగా, చనిపోయిన చోట ఆయన లేడు. ఆయన చెప్పినట్టుగానే ఆ ప్రాంతం నుంచి ఆయన సజీవుడిగా లేచాడు. ఎందుకు లేచాడంటే ఆయన దేవుడు కాబట్టి. మరి ఎందుకు మరణించాడు అంటే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు మరణించాలి కాబట్టి, ఆ మరణంలో ఆయన మానవ స్వరూపం ధరించాడు కాబట్టి చనిపోవాల్సి వచ్చింది, చనిపోయాడు. ఆయన ఆయనలో దేవుని యొక్క దైవ స్వరూపం ఉంది కాబట్టి దైవ స్వరూపాన్ని బట్టి దైవశక్తిని బట్టి ఆయన తిరిగి లేచాడు. కాబట్టి ఆయనే దేవుడు, ఆయనే నిజమైన దేవుడు. ఆయన నిన్ను నన్ను విమోచించడానికి ఆయన త్వరలో రాబోతున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావు అనేది ఉదయకాల సమయంలో ఆలోచించుకోవాల్సిన విషయం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మంచి దేవ, మహిమగల దేవా, నీ స్తోత్రాలు. నిజంగా ప్రభువా, రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయి పాతిపెట్టబడిన మీ శరీరం వెతకడం కొరకు ప్రభువా అనేక మంది ఆయన వచ్చి చూసినప్పుడు అక్కడ ఆ శరీరం కనపడలేదు ప్రభువా. ఎందుకంటే మీరు చెప్పినట్టుగానే మీరు లేచి ఉన్నారు. మీ పట్ల ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, భక్తుల యొక్క రాతలు నెరవేర్చబడ్డాయి ప్రభువా, పరిశుద్ధుల యొక్క ప్రేరేపించబడిన వాక్యాలు నెరవేర్చబడ్డాయి నాయన. కారణం ఏంటంటే మీరు సజీవుడైన దేవుడు ప్రభువా. మీరు ఏం చేయవలసి ఉన్నారో, ఏం చెందవలసి ఉన్నారో అవన్నీ కూడా ముందుగానే బైబిల్ గ్రంథంలో లిఖితమై ఉన్నాయి. అయితే మానవులను మేము దేవా మా కన్నులకు గుడ్డితనం కలిగిన కారణం చేత గ్రహించుకోలేకపోతున్నాం. ఉదయకాల సమయంలో ప్రభువా, మిమ్మల్ని ఇంకా ఎవరైతే దేవుడుగా అంగీకరించుకుని ఉన్నారో, ఎవరైతే దేవుడుగా తెలుసుకోకుండా ఉన్నారో అటువంటి వారితో మీరే సూటిగా స్పష్టంగా మాట్లాడండి, వారిని దర్శించండి, వారి జీవితాలు గొప్ప కార్యం చేయండి. మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.